రెవెన్యూ శేఖర్ రథ అడుగు ముందుకు వెయ్యాలన్నా సమాజానికి అండగా నిలవాలన్నా కదన్నా సమాజానికి అండగా నిలవాలన్నా జయ్యొట్టు జెయ్యట్టు జై రెవెన్యూ సోదర బాధ్యతగా మదర్ డిపార్ట్మెంట్స్ కట్ ఈస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మదర్ ఆ డిపార్ట్మెంట్స్ కట్ ఈస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ బాధ్యతగా వ్యవహరించడం రెవెన్యూ సోదర ప్రజల వారుది రెవెన్యూ శాఖ శేఖర్ అడుగు ముందుకు వెయ్యాలన్నా అప్పుడు లైన్ ఎక్కువ వెనక్కి వెనుకేస్త దగ్గర దగ్గర కాకుండా దయచేసి రెవెన్యూ శాఖ అడుగు ముందుకు ఏపీజేసి అమరావతి మహిళా విభాగం చైర్మన్ జయలక్ష్మి గారు పలుకుతారు మీదిస్తారు మీ అందరూ కూడా కొంచెం గట్టిగా పలకవలసిందిగా కోరుతున్నాం అందుకే ఈ ప్రాక్టీస్ ప్రాక్టీసు ర్యాధికి విచ్చేసిన గౌరవ కరెంటు గారు శ్రీమతి కమి మరేష్ గారు వారిని అనుసరించారు బొమ్మల అటువంటి శ్రీమతి లక్ష్మీపస్ నాయ్ గారు గొరవ వేరంగారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు థ్యాంక్ యూ మేడం హేయ్ ఏకన హరి స్లోగన్లు ఇవ్వాల్సి ఉందిగా జై లక్ష్మి గారిని అదే విధంగా రూల్ సర్వర్ గారు ఇష్ణు గారిని కొర్తునమ్ రెవెన్యూ సేవే లక్ష్యం పౌర సేవకే పట్టం రెవెన్యూ సేవే లక్ష్యం ప్రజా ప్రభుత్వ సారథి రెవెన్యూ శాఖ రథ సారథి ప్రభుత్వ సారథి ప్రభుత్వ ప్రజా ప్రభుత్వ సారథి రెవెన్యూ శాఖ రథ సారథి అడుగు ముందుకు వెయ్యాలన్నా సమాజానికి అండగా నిలవాలన్నా రెవెన్యూ సేవ రైతు అప్పటి దాకా మనం లెఫ్ట్ సైడ్ లో పోదాం దయచేసి చేసి ఎటువంటి ట్రాఫిక్ అంతాయం కలగకుండా మనకి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం మీరు మాత్రం మీకు చెప్పే టైం ఉండదు లెఫ్ట్ సైడ్ నడవండి రైట్ సైడ్ వెహికల్స్ వస్తుంటాయి మేము ఉంటాం మీరు దయచేసి లెఫ్ట్ ఉండాల్సిందిగా కోరుతున్నాం అందరికీ నమస్కారం ఈ రోజు జూన్ ట్వంటీ రెవెన్యూ డేగా మనము జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరికీ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ రెవెన్యూ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తున్న సేవల్ని గురించి ప్రజలు మధ్యలో ఒక ఆహ్వాన ఆహ్వాన కల్పించడం అదేవిధంగా వారు నుంచి ఇంకా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తున్న సేవల్ని ఎంత మె మెరుగుపరచగలుగుతామని వారి నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి సేవల్ని ఇస్తున్న రిటైర్డ్ అయిన సిబ్బందిని ఆఫీసర్స్ని గుర్తించి వారిని వారికి ప్రోత్సహించడం అనే ఉద్దేశంతో జరుపుకుంటున్నాము మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సెవెంటీన్ ఎయిటీ సిక్స్లో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అని స్థాపించే రోజునే మనం రెవెన్యూ డేగా జరుపుకుంటున్నాము ఈ డేలో మన ప్రకాశం జిల్లాలో ఉన్న అందరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్ సిబ్బందికి మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మన ప్రకాశం జిల్లా ప్రజలకు మంచి సేవలు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను